భూపాల్పల్లి జిల్లావాసులకి మనం ఈరోజు గణపురం మండలం మైలవరం గ్రామానికి సంబంధించిన గ్రామస్తులకి, నియోజకవర్గ ప్రజలకి, మరి ఇక్కడికి విచ్చేసిన మా పాత్రికేయ మిత్రులు, అధికారులు, మేమందరం కూడా మీ నాయకుడు, మీ ప్రియతమ నాయకులు, మీ అభిమాన నాయకుడు, ఈ ప్రాంత శాసనసభ్యులు, మా సోదరులు గండ్ర సత్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమానికి నేను కానీ మన రాష్ట్ర రెవెన్యూ మరియు హౌసింగ్ శాఖకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మన పంచాయత్ రాజ్ శాఖ మంత్రివర్యులు మా సోదరిమణి సీతక్క గారు, మొన్ననే మీరందరూ పెద్ద ఎత్తున పెద్ద మెజారిటీతో గెలిపించిన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు సోదరిమణి కావ్య గారికి, అదేవిధంగా మా సోదరులు సహచర శాసనసభ్యులు మరి నాగరాజు గారికి, మా మిత్రులు ట్రేడ్ ప్రమోషన్ రాష్ట్ర కౌన్సిల్కు సంబంధించిన చైర్మన్ ప్రకాష్ రెడ్డి గారు, మరి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, ఈ ప్రాంతానికి సంబంధించి దూరం అయినా కానీ మరి మా ప్రాంతానికి మొట్టమొదటిసారిగా వచ్చేసిన మా అక్క నిర్మల జగ్గారెడ్డి గారికి, మా చైర్మన్ గారికి, ఇదంతా చూసేది ఆమెనే, మా చైర్మన్ గారికి, మా చీఫ్ ఇంజనీర్ గారు, మా ఈడీ గారు, జోనల్ మేనేజర్ గారు, డిఎం ఇండస్ట్రీస్ గారు, మరి వేదికపై ఆసీనులైన పెద్దలకి, మా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, చాలా విషయాలు మరి మా ఎమ్మెల్యే గారు చెప్పింది, మొత్తం అన్ని విషయాలు చెప్పింది, ఎక్కువ సమయం తీసుకోవద్దని మా అన్న శ్రీనివాస్ రెడ్డి అన్న అంటూ ఉన్నాడు. ప్రత్యేకంగా నేను కోరేది ఒకటే, మనం అందరం కూడా ఆ రోజు మార్పు కావాలని, మార్పు కోసం ఎట్టి పరిస్థితుల్లో మార్పు తీసుకురావాలని చాలామంది మా మిత్రులు ఇక్కడ చేసిన కృషి వల్ల ఇక్కడి నుంచి గండ్ర సత్యనారాయణరావు గారు కానీ నా ప్రాంతం నుంచి నన్ను ఈ ప్రజలందరూ ఎన్నుకో కావటం జరిగింది. మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో మా సోదరిమణి కావ్య గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఒక బాధ్యతల భాగంగా ఎక్కడ కూడా విస్మరించకుండా 7 నెలల నుంచి ఈ ప్రభుత్వానికి సంబంధించి, మా ప్రభుత్వానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము మా సహచర మంత్రివర్గ సోదరి సోదరుమణులందరూ కూడా మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో ఒక అడుగు తర్వాత ఒక అడుగు వేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే మీరు చూసారు, మొదటి 3 నెలలు ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించే కార్యక్రమం చేస్తూ మళ్ళా 3 నెలలు ఏమైంది, మా కావ్య గారి ఎలక్షన్ వచ్చింది, పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. దాంట్లో అందరం నిమగ్నమైనాం. మీరు ఓటేయడానికి కొంతమంది అయితే మా Congress party నాయకులు సోదరులు పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో నిమగ్నమై మేమందరం కూడా వారితోని మమేకమై పనిచేస్తూ మీ శాసనసభ్యుడు కూడా దాదాపు 2.5 నెలలు ఈ ఎలక్షన్ ప్రక్రియలో పాల్గొనడం జరిగింది. మేము అసలుగా పనిచేసింది ఈరోజు 5 నెలలు. ఈ 5 నెలల కాలయంలో నేను ఇంతకుముందే శ్రీనివాసరెడ్డి గారు మీ సత్యనారాయణరావు గారి గురించి చెప్పారు, చెప్పనక్కర్లేదు, అందరికీ తెలుసు. నిత్యం పనిచేసే వ్యక్తి, ప్రజల్లో ఉన్న వ్యక్తి, పని చేయాలని ఆసక్తి ఉన్న వ్యక్తి. ఈరోజు ఈ ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలి, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి. మరి ఈ ప్రాంతానికి ఏ విధంగా రోడ్లు కావాలనో ఇప్పుడే సీతక్కను అడిగింది, రెవెన్యూ భూములు హౌసింగ్ కావాలో శ్రీనివాసరెడ్డి గారిని అడిగింది. మా పరంగా ఆల్రెడీ ఇప్పుడు ఒక శంకుస్థాపన చేసుకున్నారు. ఈరోజు ఒక పట్టుదలతో ముందుకు నడుస్తా ఉన్న శాసనసభ్యుడు మీ అభిమాన నాయకుడు గండ్ర సత్యనారాయణరావు గారు. అట్లాంటి వారిని ప్రోత్సాహం చేయాలి. ప్రోత్సాహం చేసే సంకల్పంతో మేము ముగ్గురం మంత్రులం వచ్చినాం, ఒక్కరం కాదు, ముగ్గురం మంత్రులం ఉన్నాం. అంటే దాని అర్థమైంది, ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన మా శాసనసభ్యుడు ఏ వాగ్దానాలు ఇచ్చిండ్రో ఆ వాగ్దానాలకు అనుగుణంగా ఈరోజు మేమందరం కలిసి కూడా ఆ ప్రాంతాలకు సంబంధించిన శాసనసభ్యులని ముందుకు నడిపి ఈ ప్రజా సంక్షేమం అభివృద్ధిలో పాలు పంచుకుంటాం, మీరు ముందుకు నడవండి అని తెలియజేయడానికి, ఓ సంకేతం ఇవ్వడానికి మేమందరం కూడా రావడం జరిగిందని మనం చేస్తా ఉన్నాం. ఉంటాయి. అటు పక్కన చూస్తే కాళేశ్వరం ఉంది, ఇక్కడ బొగ్గు గనులు ఉన్నాయి, నీటికి కొదవలేదు. అదేవిధంగా ఖనిజాలకు సంబంధించిన సంపదకు కొదవలేదు. కానీ మనం అందరం చూస్తూ ఉన్నాం, గొప్పగా చెప్పుకుంటారు చాలామంది. మొన్న వచ్చిపోయారు, ఏడికి కాళేశ్వరంకి వచ్చిపోయారు. ఎవరు? టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చిపోయారు. ఏ జిల్లాకు వచ్చిండ్రు? భూపాలపల్లి జిల్లాకు వచ్చి, భూపాలపల్లి జిల్లాలో 2 బ్యారేజీలు ఉన్నాయి. ఒకటి మేడిగడ్డ బ్యారేజ్ ఉంది, ఇంకోటి అన్నారం బ్యారేజ్ ఉంది. కనీసం ఒక్క బ్యారేజ్ ద్వారానైనా ఈరోజు ఆ ప్రాజెక్టు ద్వారా అయినా అటు మా ప్రాంతానికి కానీ ఇటు భూపాలపల్లి నియోజకవర్గానికి ఒక్క ఎకరం అయినా ఎక్కడైనా వచ్చిందా? ఒక్క ఎకరం రావడానికి ఆలోచన చేసిండ్రా? ఎంత దూరం ఉంటుంది ఇంటి నుంచి? 40-50 కిలోమీటర్ల దూరంలో నీరు అందించక పోయిన తీసుకుపోయిన నల్లగొండ కానీ గొప్పలు చెప్తా ఉన్న ఆనాటి నాయకులను మనం ఈరోజు ప్రశ్నించాం. మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో ఈరోజు కాళేశ్వరంకు సంబంధించిన బ్యారేజ్ నిర్మాణంలో మరి ఏ విధంగానైతే ఒక అశాస్త్రీయబద్ధంగా కట్టిన బ్యారేజీలు కుంగిపోవటం జరిగిందో మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూసి ఏమన్నారు? మొన్న వచ్చిన ఒక నాయకుడు అన్నాడు, ఏదో Congress party ఏదో కుట్ర చేసిందని. ఆనాడు Congress party కుట్ర చేస్తే ఆ రోజు Congress party ప్రాజెక్ట్ కావద్దనుకుంటే, ఆ ప్రాజెక్టే వద్దనుకుంటే ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది Congress పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఒక్క అడుగు కూడా ముందుకే భూములు ఇచ్చిండ్రు. నీరు తీసుకొచ్చిన సందర్భంలో మేము అడిగినాం, ట్రిప్పులు పోయినా, 3 ట్రిప్పులు పోయినా, 4 ట్రిప్పులు పోయినా 63 కోట్ల మంది ఒకటో రెండో ప్రయాణాలు చేసిండ్రు. 63 కోట్ల ప్రయాణాలు చేసిండ్రు మా మహిళా సోదరి మహిళలకు. వాళ్ళు ఏం అడుగుతారు, నిన్న మహిళలకు ఏం చేసిండ్రు? ఈరోజు మహిళలకు సంబంధించి ఇంకో ప్రత్యేకమైన కార్యక్రమం మీ మంత్రి గారు ఈ ప్రాంతానికి సుపరిచితురాలు, మన ప్రాంతం నుంచి పంచాయతీరాజ్ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన మంత్రి గారు సీతక్క గారు ఒక గొప్ప కార్యక్రమం, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఏం మొదలుపెట్టిండ్రు? మేము ఆ రోజు Congress party ప్రభుత్వంలో మహిళా సోదరిమణులను లక్షాధికారులు చేస్తామంటే ఇట్లనే కొంతమంది నవ్వి అందరూ లక్షాధికారులు అయ్యే ప్రయత్నంలో ఈ రోజు ఎవరి మహిళా సోదరుని తట్టినా వారి దగ్గర ఉన్న డబ్బులు మా అన్నల దగ్గర, అక్కల దగ్గర కూడా ఉండవు, గ్రూపులలో ఉన్న పైసలు. ఈరోజు మా సీతక్క ఆలోచన చేసి ప్రతి ఒక్కరిని కూడా రాబోయే ఈ 64 లక్షల మంది స్వశక్తి గ్రూప్ మహిళలకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరి మనందరినీ కూడా స్వశక్తి మహిళా గ్రూపులో జాయిన్ చేసి కోటి మందిని సశక్తి మహిళా గ్రూపు సభ్యులుగా చేయాలని ఆలోచనతో పాటు దాదాపు 20,000 కోట్ల రూపాయలు బ్యాంక్ లింకేజ్ ద్వారా ఇప్పించి మహిళా సోదరి మనులను కోటీశ్వర్లను చేయాలని ఆలోచన చేసింది మా సీతక్క, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ ప్రయత్న భాగంలోనే ఈరోజు మేము ముందర ఉన్నాం. ఈరోజు ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం చేయాలి. బొగ్గు గనులు అయితే నిక్షేపాలు ఉన్నాయి, దానికి వెలికి తీసే ప్రయత్నంలో సింగరేణి నడిపిస్తా ఉన్నాం. దానికి సంబంధించి కూడా ఇక్కడ చిన్న, మధ్య, పెద్ద పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడున్న నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలి. స్వయం ఉపాధి పథకాల ద్వారా వారికి లబ్ధి అనేక సందర్భాల్లో వారు మమ్మల్ని కోరటం జరిగింది. జిల్లా కేంద్రం ఇది. ఈ జిల్లా కేంద్రంలో పెద్ద పారిశ్రామిక పరిశ్రమలను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఈరోజు ఆలోచన చేసినాం. మేము చెప్తా ఉన్నాం, పూర్తి స్థాయిలో ఈరోజు ప్రణాళిక సిద్ధం చేసుకొని రాబోయే 2 నెలల కాల హేమల నేను కానీ మీ సత్యనారాయణరావు గారు కానీ మొట్టమొదటి పరిశ్రమకు శంకుస్థాపన కార్యక్రమానికి ఈ ప్రాంతానికి వస్తాం. దిగ్విజయంగా ఈ పరిశ్రమ ప్రాంతాన్ని గొప్ప పారిశ్రామిక ప్రాంతంగా గుర్తించే కార్యక్రమం చేస్తాం. అదే విధమైన కార్యక్రమం కార్యాచరణ తీసుకొని ముందుకు పోతామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. IT రంగానికి సంబంధించి కూడా మా సోదరులు అడుగుతూ ఉంటారు, ఇక్కడ ఇంజనీర్లు ఉన్నారు, చాలా మంది కూడా IT రంగానికి సంబంధించి హైదరాబాద్ పోవాలంటే ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడే ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు చెప్తా ఉన్నారు. మేము మా అధికారులకు సూచించినాం, మరి ఒకసారి సర్వే చేసి దాంట్లో భాగంగానే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన మరి అధినేతలను పిలిచి ఇక్కడ ఏర్పాటు చేయాలని కోరుతాం. అతి త్వరలో దానికి కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తామని మా శాసనసభ్యులకు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మన ప్రాంతంలో ఇటు అడవి ప్రాంతం, వర్షాలు ఎక్కువ పడతా ఉంటాయి. మా సీతక్క కూడా తెలుసు, మన సీతక్క పంచాయతీరాజ్కు సంబంధించిన మంత్రిగా గ్రామీణ ప్రాంతంలో అన్ని గ్రామాలకు సంబంధించిన రోడ్ల ఏర్పాటు ఒక కార్యాచరణ కార్యక్రమం తీసుకోవాలని మరి ఎప్పుడు నిరంతరం పోరాటం చేస్తూ ఉంటుంది. ఫైనాన్స్ మినిస్టర్ గారితో డబ్బులు ఇవ్వాలని ఆ ప్రయత్నంలోనే ఇంకా ఎక్కువ స్థాయి నిధులు ఇప్పించే ప్రయత్నం చేస్తూ ఈరోజు అటు ప్రాంతంలో ఉన్న వారి నియోజకవర్గం కానీ, ఇటు ప్రాంతంలో ఉన్న మా నియోజకవర్గం కానీ, ఈ ప్రాంతం కానీ మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎక్కడైతే అవసరాలను తీర్చడానికి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున మేమందరం కూడా నిధులు ఇప్పించే, నిధులు సమకూర్చే ప్రయత్నం చేసి మరి గ్రామీణ ప్రాంతాలు అన్నీ కూడా బాగుండాలనే ఆలోచన దృక్పథంతో ముందుకు వెళ్తాం. నేను మీ అందరిని కూడా కోరుతా ఉన్నా, ఒకటి తర్వాత ఒకటి. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. మేము చెప్పినాం 6 గ్యారెంటీలను, ఒకటి తర్వాత ఒకటి గ్యారెంటీల పరంగా ముందుకు పోతా ఉన్నాం. మీ అందరికీ కూడా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చే కార్యక్రమం ఇక్కడ ఉన్న దాదాపు 99% మందికి 200 యూనిట్ల కరెంటు వస్తూ ఉంది. అరకొర ఎవరికైనా రాకుంటే మేమున్నాం ఇప్పించడానికి. ఇంతకుముందే పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు, మరొక మేము ఇచ్చిన గ్యారంటీలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి నాంది పలికినాం. ప్రతి నియోజకవర్గానికి వారు చెప్పారు 3500 ఇళ్ళనిచ్చే కార్యక్రమం, దాదాపు 5 లక్షల వరకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటున్న తరుణంలో ఒక్కటి తర్వాత ఒకటి చేస్తా ఉన్నాం. మొన్న ఏం చేసినాం మీ అందరికీ తెలుసు, ఇక్కడ రైతు సోదరులందరికీ, మీరందరూ కూడా రైతులు, ఈ వేదికపై ఉన్న సోదరులందరూ కూడా రైతులు. 31,000 కోట్ల రూపాయల వరకు రుణమాఫీ మొదలు పెట్టడం జరిగింది. 1,00,000 రూపాయలు 1.5 లక్షల వరకు తీసుకున్న ఆ రైతు సోదరుల రుణమాఫీ కార్యక్రమం పూర్తి స్థాయిలో అయింది. ఎక్కడైతే ఒకరో ఇద్దరో రైతు సోదరులకి ఆ రుణమాఫీ జరగకుండా ఉంటే, సాంకేతిక పరమైన ఇబ్బందులు వస్తే రుణమాఫీ జరగకుండా ఉంటే, ఇంతకుముందే మా సోదరులు సత్యనారాయణరావు గారు చెప్పిండ్రు, ఇక్కడ చాలా మందికి వచ్చింది, ఒకరికో ఇద్దరికో ఆ సాంకేతిక పరమైన ఇబ్బంది వచ్చింది, దాన్ని దృష్టిలో పెట్టుకోమని. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, 31,000 కోట్ల రూపాయలు ఒకరికి పోడు భూమి ఇవ్వలేకపోయినారు, ఒక్కరికి ఏ పని చేయలేకుండా మమ్మల్ని అడిగే నైతిక.